బఫర్ జోన్ వల్లనే కదా అది. బఫర్ జోన్ అంటే ఏంటి? ఇది పొంగిన తర్వాత ఎక్కడ దాకా పోద్దో ఆడదాకా.
అవును.
మరి అప్పుడు నిండిపోయింది కదా అది.
హ్మ్.
మరి అప్పుడు అదంతా బఫర్ జోన్ కదా, ఇవన్నీ కన్స్ట్రక్షన్స్ ఉండకూడదు కదా.
అవును.
ఇది మనం ఏం చేస్తాం, చెరువులు ఇవి ఈవెన్ పల్లెటూళ్ళలో కూడా చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ని కౌంట్ చేస్తారు సాధారణ.
హ్మ్. అవును.
ఎఫ్టీఎల్ అంటే అది నిండుగా ఉన్నటువంటి సందర్భం, దాంట్లో నీళ్లు లేనప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది నీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణానదిలో ఉంది, మీరు చూస్తారు ప్రకాశం బ్యారేజీ ఎగువనంతా కూడా పన్నెండు అడుగులు నీటి నిల్వ ఉంటుంది కాబట్టి, లేకపోతే విట్ టైంలో ఖాళీగా ఉంటుంది కిందంతా, మంచం వేసుకుని పడుకోవచ్చు మనం అక్కడ.
హ్మ్. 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 అవును. అవును.
సరే పడుకోవట్లేదు కాబట్టి నడుస్తుంది, కానీ అదంతా అక్కడ ఆ పిల్లలు ఆడుకుంటుంటారు, అదంతా చూస్తాం కదా ఎండాకాలం, అంటే ఆ ప్లేస్ అంతా ఓపెన్గా ఉన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగున్న టైంలో అక్కడ కట్టారు కన్స్ట్రక్షన్స్, అది చెరువు లోపల భాగమే కాబట్టి వాటి మీద కూల్చడంలో తప్పు లేదు, దాన్ని చేయొచ్చు.
హ్మ్. అవును.
కానీ బఫర్ జోన్ పేరుతో అది ఉన్నటువంటి నీటి ప్రవాహ ప్రాంతం అంటే అసలు హైదరాబాద్లో మూడొంతుల ప్రాంతం ఉండడానికి వీల్లేదు.
అవును.
ఇప్పుడు రోడ్ల మీద నీళ్లు నిలబడుతున్నాయి, నీటి ప్రవాహానికి అడ్డమనినే కదా.
హ్మ్.
ఇకప్పుడు పంజాగుట్టలో నీళ్లు నిలబడట్లేదా?
అవును.
బంజారాహిల్స్లో నీళ్లు నిలబడట్లేదా? జూబ్లీహిల్స్లో నీళ్లు నిలబడట్లేదా?
హ్మ్. హ్మ్.
మరి పరివాహకానికి అడ్డమే కదా అది.
హ్మ్.
అక్కడ ఎప్పుడో చెరువులు ఉండి ఉంటాయి కదా. నిజాం నవాబు ఇప్పుడు ఎన్ని చెరువులు ఉన్నాయి, అందులో ఇప్పుడు ఎన్ని మిగిలినాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్, మిగిలిన్న వాటిని మేము కాపాడుతున్నాం, గుడ్.
అవును.
దాని లోపల.